మన ప్రస్తుతం మనం ఆ, నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం అవంతిపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలో ఉన్నాం.
నాకు కమిటీ
ఆ, అవంతిపురం మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు వెంకటేశ్వర సార్ గారి దగ్గర ఉన్నాం. నమస్కారం సార్. ఇక్కడ రైతులు పండించిన ధాన్యం ఇప్పుడు కోత దశకు వచ్చింది సార్, రైతులు అమ్ముకునే దశ సార్. ఇప్పుడు ఈ ఐకేపీ సెంటర్ల ద్వారా రైతులకు ఎలాంటి స్పెషలిస్ట్ కల్పిస్తున్నారు సార్?
ఇప్పుడు అవంతిపురం మార్కెట్ కొంచెం టీ చెప్పమ్మా. అవంతిపురం మార్కెట్ యార్డ్లో మూడు సెంటర్లు ఓపెనింగ్ అయినాయి. మొన్న ఒక వారం రోజుల కింద మా ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. పీసీ సెంటర్ అవంతిపురం అని ఇదంతా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. వాళ్ళు అలర్ట్ చేస్తారు. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. అవంతిపురం మార్కెట్లో పీసీ సెంటర్ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు ఉంటారు, వాళ్ళే కొనుగోలు చేస్తారు. రైతులు మార్కెట్ యార్డ్లకు వచ్చి మార్కెట్ యార్డ్ స్థలం ఉంది కాబట్టి దాన్ని దాన్ని ఎండ పోసుకుంటారు. ఎండ పోసుకు ఆరబెట్టినాక దానికి మేము ప్యాడీ క్లీనర్ సప్లై చేస్తున్నాము. వాళ్ళకు మ్యాచింగ్ మీటర్ ఇస్తున్నాము, అది మన టార్పాలు ఇస్తున్నాము. దాని పీసీ సెంటర్ వాళ్ళు వచ్చి దాన్ని చెక్ చేసి మ్యాచెస్ చూసి వాళ్ళు తూకం వేసుకొని వాళ్ళు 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 తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళకి సంబంధం ఉంటుంది అది.
సార్ ఈ ఐకేపీ సెంటర్లలో
ఇక్కడ ఐకేపీ లేదండి, పీసీఎస్ ఉంది.
పిఎస్సిఎస్ సెంటర్లలో మీరు పాడి సేకరణ చేస్తున్నారు సార్. అక్కడ ఎలక్ట్రానిక్ అది తేమ శాతం పరికరాలు కానీ ఎలక్ట్రానిక్ కాంటాల విషయంలో కానీ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారా మీరు?
ఇప్పుడు ప్యాడీ క్లీనర్ కానీ ఎలక్ట్రానిక్ తూకాలు కానీ మేము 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 సప్లై చేస్తాం వాళ్ళకు. వాళ్ళు తూకం అంటే దర్వే ఉంటారు, అమ్మాయిలు ఉంటారు, దర్వే తూకం చేస్తారు, అమ్మాయిలు ఎత్తు అవుతాడు. అది మేము సప్లై చేస్తాం. ఎక్వి ఎక్విప్మెంట్ మొత్తం మేము సప్లై చేస్తాం.
సార్ ఈ పచ్చి ధాన్యము ప్రైవేట్ వ్యక్తులు కొని ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారు అనేది వస్తున్నది సార్. దీని మీద నియంత్రణ ఎలా ఉంది సార్? మీరు ప్రైవేట్ వ్యక్తులు కొనుక్కొని బయట పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటున్నారు అనేది కొంత వినికిడి వినపడుతుంది సార్ అక్కడక్కడ.
పచ్చి సరుకు
ఇది ఎంతవరకు వాస్తవం?
సార్ ఇప్పుడు ఇక్కడే కాదు, మార్కెట్ పరిధి చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు రైతులు ఎక్కడ అమ్ముకోవచ్చు, రైతులు హక్కు ఉంది అది. రైతులు రైస్ మిల్లులో అమ్ముకోవచ్చు.
రైతులు ప్రైవేట్ వ్యక్తులు సార్, ప్రైవేట్ వ్యక్తులు రైతుల కాంచి ప్రైవేట్ వ్యక్తులు తీసుకొని
ప్రైవేట్ ప్రైవేటు ప్రైవేట్ వ్యక్తులు గ్రామంలో పోయి కొనుక్కొని పోతున్నట్టు అది వినికిడి ఉంది. పోతే చెక్ పోస్టులలో ఒకవేళ పోతే
అంటే అంటే ధర మద్దతు ధర తక్కువ ఇచ్చి వాళ్ళు అక్కడ తీసుకుపోతున్నారు. దాని మీద నియంత్రణ ఎలా ఉందని అంటున్నాను సార్. చెక్ పోస్ట్లో
దాని మీద నియంత్రణ చెక్ పోస్ట్ ఉంటాయి మా దగ్గర. Check post Vadapalli check post ఉంది. చెక్ పోస్ట్లో ఆపుతాం. ఒకవేళ ఆపి మార్కెట్ యూజ్ చేస్తూనే ఉంటే రైతు ఎక్కడికైనా రైతు ఎక్కడైనా తీసుకొని అమ్ముకోవచ్చు. ఇప్పుడు మన మన మిర్చి ఉంది, మిర్చి ఎక్కడికైనా మన గుంటూరు పోతుంది. రైతు ఎక్కడైనా అమ్ముకోవచ్చు. రైతుకు మనం ఆపేటట్లు ఏమో లేము కదా.
సార్ మీరు ఇక్కడ పిఎస్ఎస్ మార్కెట్ వడ్ల సేకరణ చేస్తున్నారు సార్. తేమ శాతం ఎంత ఉంటుంది, అలాగే మద్దతు ధర ఎంత కల్పిస్తున్నారు?
ఒకటి సార్, ఒకటి మార్కెట్ కమిటీ మేము కాదు కొనేది, కొనేది పిసిసి వాళ్ళు, అంటే గవర్నమెంట్ వాళ్ళు కొంటారు. మార్కెట్ కమిటీ పాత్ర ఏముంది అంటే వాళ్ళ యార్డులో వాళ్ళకు యార్డులో స్థలం ఏర్పాటు చేయడము, రైతులు ఎలా ఇబ్బంది లేకుండా ప్యాడీకి వెళ్ళినారు, జల్లెడ పట్టాలి, తూర్పడ పట్టాలి కదా, ప్యాడీ ఇచ్చినాము మూడు నాలుగు, వాళ్ళకు టార్పాన్లు ఇస్తున్నాము, మ్యాచింగ్ మీటర్ అన్నీ ఇస్తున్నాము మేము.
చాలు. ఓకే
అంతవరకు మా పాత్ర.
ఓకే
కొనేదంతా వాళ్ళే, వాళ్ళు ఎవరు పిసిసి వాళ్ళే, వాళ్ళు కొంటారు, వాళ్ళే మ్యాచ్ చెక్ చేస్తారు, పోతారు. మంచి దాని దగ్గర సెవెంటీన్ పర్సెంట్ ఉన్న తగ్గట్టు ఉంటే ఇమీడియట్గా కాంటాక్ట్ చేస్తారు, లోడింగ్ చేస్తూ సరిగ్గా వెళ్ళిపోతుంది.
ఏం మా పాత్ర ఏముంటుంది దీంట్లో?
సార్ ఇక్కడ ఇక్కడ నిర్వహణ ఎట్లా ఉంది సార్? ఈ మార్కెట్ ఈ ఇక్కడ ఈ మార్కెట్ కమిటీలో ఇక్కడ రైతులకు మంచినీటి సౌకర్యం కానీ, వాళ్ళకు దళారీ వ్యవస్థ నుంచి ఏమన్నా ప్రొక్యూర్మెంట్ సౌకర్యం,
దళారీ వ్యవస్థ ఉండదండి, గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ కదా, దళారీ వ్యవస్థ ఏమి ఉండదు.
ఇంకా ఏమేమి సౌకర్యాలు కల్పిస్తున్నారు సార్ మీరు?
ఇప్పుడు మార్కెట్ కమిటీ అంటే సార్, ఇప్పుడు మార్కెట్ కమిటీ లైటింగ్ పెట్టినాం సార్. లైట్ అంటే మార్కెట్ లైట్ ఉన్నాయి ఆల్రెడీ, పోయిన లైట్ మనం రిపేర్ చేపిస్తున్నాము, వాటర్ ఫెసిలిటీ కల్పిస్తున్నాము. శుచి శుభ్రత మా దగ్గర సంత నడుస్తుంది పది శనివారం పది ఆదివారం సంత రోజు ఒక సిస్టమ్ పక్క పెట్టినాం, ఒక ఒక సిస్టమ్ వాళ్ళకి ఇచ్చేసినాము ఎవరికి పిఎస్సిసి వాళ్ళకు. అదే చూస్తున్నాము.
సార్ మేము వచ్చేటప్పుడు కూడా కొంచెం అంటే ట్రా అక్కడ వెహికల్స్ అక్కడ పెట్టి కొంచెం ఇబ్బందులు ఎదురవుతున్నాయి సార్ తీసుకొచ్చే వాళ్ళు. ఇప్పుడు రైతులు ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ఎవరైతే సంతలకు పశువులు తీసుకొస్తున్నారో కదా సార్, వాళ్ళకి అక్కడక్కడ కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి.
ఎవరికి
వాళ్ళకి ఎలాంటి మీరు
సార్ మొన్న కూడా అంటే మేము రంగంలో దిగుతాం సార్. ఒక ట్రాఫిక్ కంట్రోల్ ఏంటంటే మా స్టాఫ్ ఉంటారు, మేము కంట్రోల్ అంటే మేము కట్టెలు పట్టి ఇక లోపల గవర్నమెంట్ సీఎంఆర్ ప్యాడ్ పెడతారు మా దగ్గర. గవర్నమెంట్ కొంటారు కదా రైస్ మిల్ వాళ్ళు, కొంతమంది గోదాములు పెడతారు, కొంతమంది స్థలం లేకుండా మన షెడ్లలో పెడతారు. ఆ బండ్లు వస్తాయి, ఈ బండ్లు వస్తాయి, అది ట్రాఫిక్ జామ్ అవుతుంది. కానీ ఇమీడియట్ మేము అక్కడ రియాక్ట్ అయ్యి ట్రాఫిక్ కంట్రోల్ చేసి చేస్తున్నామండి.
సార్ మీరు మీరు ఆ పిహెచ్ఎస్సి వాళ్ళకు మీ మార్కెట్ మీరు అనుసంధానకర్తగా ఉన్నారు సార్.
సమయం
టార్పాల్ టార్పాన్లు కానీ పరికరాలు కానీ ఎలాంటి రైతులకు ఉపయోగపడేటట్లు మీరు ఎలాంటి పరికరాలు అందిస్తున్నారు సార్ మన శాఖ తరపుకి వెళ్ళి?
ఇప్పుడు కలెక్టర్ గారి ఆదేశాలు ఒక్కొక్క సెంటర్కు ముప్పై టార్పన్లు ఇవ్వాలి, ఒక రెండు మ్యాచింగ్ మీటర్లు ఇవ్వాలి, ఒక ప్యాడికిన్నెలు ఇవ్వాలి, రెండు కానీ మూడు కానీ వేయింగ్ స్కేల్ చేయాలి. ఇస్తున్నాం, అది ఇస్తున్నాం మేము. ఇంకా అవసరం ఉంటే ఇమ్మంటే ఇస్తున్నాము. సప్లై చేయడం మా బాధ్యత. మేము అదే ఎక్విప్మెంట్ మొత్తం మేము సప్లై చేస్తున్నాం.
సప్లై చేయడం ఎక్విప్మెంట్ అక్కడ నిర్వహణ మాత్రం వాళ్ళదే వాళ్ళే చూసుకుంటారు.
డిపార్ట్మెంట్, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అంతా వాళ్ళదే. ఎక్విప్మెంట్ ఒక్కటి మేము సప్లై చేయడం బాధ్యత మాది. ఇప్పుడు మన నిజం మన మిర్యాలగూడ చుట్టుపక్కల ఐకేపీ సెంటర్ కానీ ఇతర కానీ ఇరవై రెండు సెంటర్ మేము సప్లై చేసినాం.
ఇరవై రెండు సార్.
టార్పన్లు కానీ మ్యాచింగ్ కానీ ప్యాడికిన్నెలు కానీ
ఈ ఈ పరికరాలు సప్లై విషయంలో ఎలాంటి అంటే ఇబ్బందులు ఏం కా లేకుండా సకాలంలో అందిస్తున్నారు సార్.
ఏముండవు. ఆల్రెడీ మా స్టాక్ ఉన్నాయి, ఆల్రెడీ మా గవర్నమెంట్ కొంటుంది. కలెక్టర్ గారు ఎన్ని కావాలంటారు సీజన్ కన్నా ముందు ఎన్ని ఉన్నాయి స్టాక్ అంటే మన అంటే నల్గొండ జిల్లా మొత్తంలో ఎన్ని సెంటర్ ఓపెనింగ్ అయితే ఎన్ని టార్పన్లు కావాలి, ఎన్ని ఉన్నాయి అవైలబుల్, ఇంకెన్ని కావాలి ఆ టెండర్ ఇస్తారు. అంటే పిలిస్తే మా గవర్నమెంట్ మా డైరెక్ట్గా వాళ్ళు అన్నీ కొంటారు, వాళ్ళు కొన్ని మనం సప్లై చేస్తారు.
ఇక ఈ పరిధిలో మీ మార్కెట్ కమిటీ పరిధిలో అంటే అక్రమ ధాన్యాలు కానీ, అక్రమ ఇంకా పంప రైతులు పండించే ధాన్యాలు కానీ అది అక్రమ దళాల నుంచి అరికట్టడానికి మీ చెక్ పోస్టులు ఎలాంటి నిర్వహణ నిర్వహిస్తున్నారు సార్?
సార్ ఇప్పుడు మిర్యాలగూడ మార్కెట్ పరిధిలో సార్ ఇరవై నూట ఇరవై అంటే వంద పై చిలుకు రైస్ మిల్స్ ఉన్నాయి సార్. ఏషియాలో పద్ధతి మనకి మీ నంబరు ఒక మనకు ఈ సంవత్సరము ఇరవై ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో మన ముప్పై కోట్ల మార్కెట్ ఫీజు వచ్చింది సార్. అంటే ఇంతకుముందు జిఎస్టీ లేకుండే, జిఎస్టీ లేని జిఎస్టీ లేకుండే ఒక భాగము రైస్ మీద మార్కెట్ ఫీజు లేకుండే, ఇప్పుడు రైస్ మీద మార్కెట్ ఫీజు ఎత్తేసారు.
దాడి ధాన్యం మీద జీఎస్టీ పెట్టిండ్రు. దానివల్ల ఎగ- ఎలాంటి ఒక రూపాయి కూడా అక్కమ్మకు లేదు. ఉన్న ఉన్నట్టు మనకు రైస్ మిల్ వాళ్ళు ఒక్కో రైస్ మిల్లు వాళ్ళు సంవత్సరానికి కోటి యాభై లక్షలు, రెండు కోట్ల వరకు మార్కెట్ ఫీజు, అంటే యాభై లక్షల నుంచి సంవత్సరం మొత్తానికి క- కడుతురు మార్కెట్ ఫీజు సెస్ రూపంగా. అదే మాకు ముప్పై కోట్ల రూపాయలు ఆదాయం మొన్న మొన్న చేకూరింది.
ముప్పై కోట్లు.
ఉమ్. మన మన తెలంగాణ నంబర్ టూ మార్కెట్ మనది.
సార్, ఫైనల్గా సార్, మీరు ఈ మార్కెట్కు నుంచి మీరు సప్లై చేసే పరికరాలు కానీ, టార్పాలిన్లు కానీ, వస్తువులు ఏ అయినా కూడా మీరు ఫైనల్గా రైతులకు కానీ మీరు ఏం చే- సూచన ఏ ఎలాంటి సూచన చేస్తారు సార్ మీరు?
రైతులకు అంటే నేను నా మార్కెట్ పరిధి చూసుకుంటా, నేను కూడా మైక్ ద్వారా కానీ మా చెప్పు అంటే నా మార్కెట్ యార్డ్లో చూసుకొని చెప్తున్నా. వర్షం వచ్చినా మా మొన్న మా మా సూపర్వైజర్ టార్పర్ ఇమీడియట్ పోయి కప్పినాం, మేము కూడా కప్ కప్పించినాం, నేను లేను కప్పించిన. రై- వర్షం పడేదనుకో రైతు వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయినా కూడా మా వాళ్ళు మాకు స్టాఫ్ ఉంటుంది, నైట్ వాచ్మెన్ ఉంటే ఇమీడియట్ కప్పేస్తాం. రైతు చెప్తాం, అయ్యా మేము పోతప్పుడు మీ సరుకు చూసుకొని ఒకవేళ టార్పర్ టార్పర్ తీసుకొని కప్పని చెప్తున్నాం వాళ్ళకు. మీ సరుకు మూడు దాకా మూడు నెలల దాకా కష్టపడతారు, ఒక రెండు రోజులు కొంచెం వెయిట్ చేయండి. అంటే గవర్నమెంట్ కొనాలంటే కొన్ని నామ్స్ ఉంటాయి కదా, సెవెంటీన్ పర్సెంట్ శాతం ఉండాలి, అవును దాని ప్రకారం కొ- కొద్దిగా ఉండాలి.
నా.
స్టెప్ బై స్టెప్ వాళ్ళు కొంటారు కొంటున్నారు అంత కొంచెం ఓపిక పట్టని రై- రైతులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అదే సార్, ఇక్కడ అంటే ధాన్యం సేకరణ జరిగిన తర్వాత ర- ఇక్కడ ఎక్స్పోర్ట్ అయిన తర్వాత మిల్లులలో ఒక రోజుల తర్వాత అక్కడ వెహికల్స్ వెయిటింగ్ అంటే ఉండడం జరుగుతుంది. ఈ రైతులు ఏంటంటే తా- ఆవేదన వ్యక్తం, ఎండబోసిన ధాన్యం మరి ఆ ఇప్పుడు అకాల వర్షాలు సంభవిస్తున్నాయి సార్, దానివల్ల తడిచిపోయిన ధాన్యం మాకు ఇబ్బంది కలుగుతుంది, ఈ ట్రాన్స్పోర్టేషన్లో వే- వేగవంతం చేస్తే బాగుంటుంది అనేది ప్ర- రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్.
అది అది మీరు అన్నాడు వాస్తవం సార్. ఇది పిఎస్ సెంటర్ వాళ్ళు వాళ్ళకి మిల్స్ టైప్ ఉంటుంది, మీ మిల్స్ వాళ్ళు ఉంటారు అనమాట. వాళ్ళు కొనాలంటే ఇమీడియట్ లిఫ్ట్ చేయాలి. ఇక్కడ తూకం అయింది అనుకో ఇమీడియట్ లిఫ్ట్ లిఫ్ట్ చేయాలి.
హెల్ప్ చేయాలి.
లిఫ్ట్ చేసి వీళ్ళకు ఫలాను మిల్ అని ఇస్తారు. అక్కడ మిల్ అంటే వీళ్ళు మాట్లాడతారు, మాట్లాడంటే ఇమీడియట్ పంపుతారు. అది ఆ ప్రక్రియ జరుగుతున్నది ఇప్పుడు. ఇప్పుడైతే మొన్ననే వారం పది రోజులు అయింది మనం స్టార్ట్ అయ్యి.
అదే
అలాంటి అలాంటి మనకి ఇంతవరకు ఫిర్యాదు ఏం రాలేదు. అయినా వాళ్ళు ఏమో రోజు మేము ముగ్గురు ఉండరు మన దగ్గర, వాళ్ళతో మాట్లాడుతున్నాం చేస్తున్నాం. మేము నా తర్వాత ఇంకో సెక్రటరీ ఉంటారు, ఆయన తిరుగుతున్న యాళ్ళ.
అ- అదే సార్, మా దృష్టికి ఆ, రైతులు తీసుకొచ్చిన సమస్య ఏంటంటే మీరు సకాలంలో మీరు పరికరాలు ప్రొవైడ్ చేస్తున్నారు అంటుంటే అక్కడక్కడ గోనె సంచుల టెండర్లు కానీ పురుకోసాలు కానీ అందుబాటులో ఉండలేవు, ఇది సమస్య ఏర్పడుతుంది, దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది.
సార్ గోనె సంచులు అవన్నీ మాకు సంబంధం లేదు సార్. మా ఓన్ మార్కెటింగ్ కమిటీ, మాకు ఓన్లీ ఎక్విప్మెంట్ సప్లై చేయడం మా డ్యూటీ. మా మార్కెట్ యార్డ్ ఇప్పుడు బయట ఉన్నాయి కదా సెంటర్లు, మీకు తెలుసు కదా. ఇప్పుడు తిప్పర్తి ఉంది కదా సార్, తిప్పర్తి ఎంత పెద్ద మార్కెట్ యార్డ్ అది. తిప్పర్తి రైతు తెచ్చి కప్పు కప్పుకుంటాడు వేటి మీద, వాళ్ళ ధాన్యం మీద. ఇక మేము సప్లై చేస్తున్నాం మా మార్కెట్ యార్డ్ కాబట్టి వాళ్ళు లేకుండా మేము కప్పుతున్నాం పోయి. అంటే రైతు రైతు సరుకు తరవద్దని అంతా మేము చేస్తున్నాం.
తర్వాత సార్ ఫైనల్గా సార్ మీరు ఏం సూచన చేస్తారు సార్? మీరు అంటే రైతులకు ఏం సూచన చేస్తారు?
రైతులు ఒకటే, మూడు నెలలు కష్టపడతారు, ఒక రెండు రోజులు మూడు రోజుల్లో మీకు జరిగిపోతుంది ప్ర ప్రక్రియ. అంటే మద్దతు ధర గవర్నమెంట్ బోనస్ ప్రకటించింది ఐదు వందల రూపాయలు, ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాల్ ఉంది. ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాల్ వస్తే రేటు వస్తే ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుంది.
బాగా
కొద్దిగా ఓపిక పడితే మూడు నెలలు కష్టపడి మూడు రోజులు ఓపిక పడితే సరిపోతుంది. తొందరపడకుండా అమ్ముకోవద్దని ఉద్దేశం.
ఓకే సార్, చూస్తూనే ఉండండి మీ తెలుగు.